జ్యోతిష శాస్త్రంలో శని నక్షత్ర మార్పు ఈ మూడు రాశులకు గుడ్ టైం స్టార్ట్ అయినట్లే. ఇక జ్యోతిష శాస్త్రంలో శని గ్రహానికి చాలా ప్రాధాన్యం ఉంది. న్యాయదేవుడు శని ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత గురుగ్రహానికి సంబంధించిన నక్షత్రంలోకి ప్రవేశించనున్నాడు. దానివల్ల కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు ఉన్నాయి. ఇంతకీ ఆ రాసులేంటో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం శనిదేవుడు ప్రస్తుతం ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ నెల మూడవ తేదీన ఈ నక్షత్రాన్ని విడిచి పూర్వభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తాడు. దేవతల గురువైన బృహస్పతి ఈ నక్షత్రానికి అధిపతి. పూర్వభాద్ర నక్షత్రంలో శని గురువుల కలయిక వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. డబ్బు, పేరు ప్రఖ్యాతులు పొందే అవకాశం ఉంది. మరి శని సంచారం ఏ రాసుల వారికి శుభ ఫలితాలను ఇవ్వనుందో తెలుసుకుందాం. మిథున రాశి. మిథున రాశి వారికి శని నక్షత్ర మార్పు శుభప్రదం. గురు శని ఆశీస్సులతో ఈ రాశి ఉద్యోగులకు పదోన్నతులు దక్కవచ్చు. నిరుద్యోగ యువతకు మంచి జీతంతో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. పాత పెట్టుబడుల నుంచి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వ్యాపారాలు అనుకున్న స్థాయిలో రాణిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. కొత్త పరిచయాలు, కొన్ని బంధాలు కెరీర్కు సహాయపడతాయి. తులారాశి. శని నక్షత్ర మార్పు తులారాశి వారి జీవితంలో ఆనందాన్ని తెస్తుంది. ఈ రాశి వారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. ఊహించని శుభవార్తలు కూడా వింటారు. ఉద్యోగ మార్పు కోసం చూస్తున్న వారికి మంచి జీతంతో ఉద్యోగం వస్తుంది. నూతన వాహన యోగం ఉంది. వృత్తి వ్యాపారాలు లాభాలు కురిపిస్తాయి. బంధువులతో ఉన్న వివాదాలు తొలగిపోతాయి. కుటుంబ వాతావరణం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి అక్టోబర్లో స్వర్ణయుగం ప్రారంభం కావచ్చు. ఈ సమయంలో మీ వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. కొత్త ఇంటి నిర్మాణం చేపడతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులను చకచకా పూర్తి చేస్తారు. స్థిరాస్తి సంబంధిత వివాదాలు పరిష్కారం దిశగా సాగుతాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.